హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మేము కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అన్ని సెగ్మెంట్లలో అందించడానికి అయితే ట్రై చేస్తాము. ఈరోజు ప్రాపర్టీస్ వచ్చి మూడు అపార్ట్మెంటల్ three B H K new flats, ఒక క్రొత్త అపార్ట్మెంట్లోనే మూడు flats అయితే సేల్కి వచ్చాయి. ఈ మూడు ఫ్లాట్స్లో రెండు flats వచ్చి వెస్ట్ ఫేస్, ఒక ఫ్లాట్ వచ్చి ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి flats అయితే సేల్కి వచ్చాయి. వెస్ట్ ఫేస్ కలిగినటువంటి flats వచ్చేసి పదహారు వందల డెబ్బై ఎస్ఎఫ్టీ అయితే కలిగి ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ కలిగినటువంటి ఫ్లాట్ వచ్చేసి పదిహేడు వందల పంతొమ్మిది ఎస్ఎఫ్టీ అయితే కలిగి ఉంది. ఈ మూడు flats కూడా మంచి ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి, మంచి కన్స్ట్రక్షను. అపార్ట్మెంట్ మొత్తం కూడా పది flats అయితే ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చి రెండు flats అయితే ఉన్నాయి, మొత్తం పది flats. ఇక వీటికి క్రింద మంచి కార్ పార్కింగ్, అదేవిధంగా గ్రౌండ్ యూడిఎస్ వచ్చేసి ఏడు అంకణాల పైగానే యూడిఎస్ అయితే వస్తుంది. ఇక వీటి యొక్క ప్రైస్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లాట్ యొక్క ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. డైరెక్ట్గా నేను ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాను. దీనిలో ఎటువంటి కమిషన్ కానీ మీడియేషన్ కానీ లేదు. డైరెక్ట్గా మీరు ఓనర్ని సంప్రదించి నెగోషియేట్ చేసి చక్కగా తీసుకోవచ్చు. ఈ flats అన్నిటికీ చక్కగా లోన్ ఫెసిలిటీ ఉంది. మీకు నైంటీ పర్సెంట్ అబవ్ లోన్ వస్తుంది. ఇక ఈ ఫ్లాట్స్కి ఇంక్లూడింగ్ మీకు సీలింగ్, అదేవిధంగా జిఎస్టీ, కార్ పార్కింగ్ అన్నీ ఇస్తారు ఆ ప్రైస్లో. ఒక వుడ్ వర్క్ మాత్రమే మీరు చేయించుకోవాలి. ఇక నేను కంప్లీట్గా దీని నిమిత్తం ఒక వీడియో అయితే చేశాను, కంప్లీట్గా ఉంది. మీకు లోపల మొత్తం ఒక వీడియో ఫ్లాట్ తీసినటువంటి వీడియో అయితే ఉంది, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక flats మూడు కూడా రెడీ టు సేల్ అని చెప్పొచ్చు, రెడీ టు ఆక్యుపై. మీరైతే చక్కగా గృహప్రవేశం చేయవచ్చు. ఇక ఏరియా గురించి చూద్దాం. ఏరియా వచ్చి మనకి ఇస్కాన్ సిటీ వస్తుంది. ఇస్కాన్ సిటీ అంటే అందరికీ తెలిసిన ఏరియానే. మనకి అన్నమయ్య సర్కిల్ దగ్గర నుంచి స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ఇస్కాన్ సిటీలో ఇది సి బ్లాక్లో వస్తుంది ఈ అపార్ట్మెంటు. ఈ flats వచ్చేసి మనం మినీ బైపాస్లో అన్నమయ్య సర్కిల్ దగ్గర స్టార్ట్ అయితే మనకి మొదటిగా మనకి ఇస్కాన్ టెంపుల్ వస్తుంది. ఇస్కాన్ టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో నేషనలైజ్డ్ బ్యాంకులు అయితే ఉన్నాయి. బ్యాంకుల ప్రక్కనే మనకి స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది ఇస్కాన్ సిటీలోకి లోపలికి వెళ్ళడానికి. మొదటిగా ఏ బ్లాక్ వస్తుంది, ఏ బ్లాక్ తర్వాత బి బ్లాక్ వస్తుంది, బి బ్లాక్ తర్వాత సి బ్లాక్ వస్తుంది. సి బ్లాక్లో మనకి రోషన్ స్టేడియం వస్తుంది. రోషన్ స్టేడియం దాటగానే మనకి ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియా వస్తుంది, ఈ flats ఉండే ఏరియా అయితే వస్తుంది. మంచి కనెక్టివిటీ, స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ఈ ఇస్కాన్ సిటీ కూడా చూడవచ్చు. ఈ మధ్యకాలంలో మనకి బాగా డెవలప్ అవుతూ ఉంది. ఈ చుట్టుప్రక్కల అన్నీ కూడా కాలేజెస్, స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్, కార్పొరేట్ కాలేజెస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఎక్కువ. మనకి మినీ బైపాస్ అంతా కూడా మీకు షాపింగ్ ఏరియా అని చెప్పవచ్చు. చక్కటి కనెక్టివిటీ. సిటీలో కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే వెళ్ళవచ్చు. మనకి కూరగాయల మార్కెట్ కానీ, అదేవిధంగా railway station, Atmakur bus stand, R T C, Madras bus stand అన్నిటి కూడా దగ్గరగా ఉండే ప్రాంతం ఇది. సిటీకి ఆనుకొని ఉంటుంది, మంచి కనెక్టివిటీ. అదేవిధంగా నేషనల్ హైవే కూడా దీనికి ఆనుకునే ఉంటుంది, చాలా దగ్గరగా అని చెప్పవచ్చు. మంచిగా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఇక్కడైతే ఒక అపార్ట్మెంట్ flats అయితే సేల్కి వచ్చాయి. మీకు రెంటల్ కూడా మంచి డిమాండ్ ఉండే ప్రాంతం ఇది. చక్కగా ఉంటుంది, ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇస్కాన్ సిటీలో గ్రౌండ్ వాటర్ కూడా బాగానే ఉంటుంది. చక్కటి రోడ్స్, సీసీ రోడ్స్ అయితే వేశారు. సి బ్లాక్లో కూడా చూడవచ్చు. ఇదే అపార్ట్మెంటు వర్షిత ఎలైట్ అపార్ట్మెంట్ పేరు వచ్చి చూడవచ్చు. నేను కంప్లీట్గా చూపిస్తాను. డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ అయితే ఇస్తున్నాను, ఓనర్ని సంప్రదించండి. దీనికి సంబంధించి full vedio అంటే మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక ఫ్లాట్ అయితే తీసాను, ఈస్ట్ ఫేస్ ఉన్నటువంటి ఫ్లాట్, వుడ్ వర్క్ ఉన్నటువంటి ఫ్లాట్. ఆ ఫ్లాట్ చూడండి, ఆ నమూనా అయితే మీకు అర్థమవుతుంది ఫ్లాట్ ఎలా ఉంది, ఎలా వుడ్ వర్క్ చేయించుకోవచ్చు.
వెస్ట్ ఫేస్ flats కూడా చాలా బాగున్నాయి, బాగా చాలా బాగా కుదిరాయి ప్లాన్స్ కూడా. ప్లాన్ కుదిరి చక్కగా కట్టినటువంటి అపార్ట్మెంట్ ఇది. చూడండి, డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి. ఓనర్కి అయితే సమ కాంటాక్ట్ చేసి ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీరు తీసుకోవాలా లేదా అని మీకు అర్థమవుతుంది. చూడండి, రోడ్స్ కూడా మంచి రోడ్స్, కనెక్టివిటీ, మంచి ఎమ్యూనిటీస్, లోన్ అయితే వస్తుంది. ప్రైస్ కూడా సెవెంటీ ఫైవ్ ల్యాక్ ఏరియాలో తక్కువ ప్రైస్ అని చెప్పవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లోనే వస్తాయి flats అని. ఈ flats కూడా మీకు కాలేజెస్, స్కూల్స్, మీరు జాబ్ పర్పస్ అన్నిటికీ దగ్గరగా ఉండాలి, సిటీకి అన్ని ఆనుకుని ఉండాలి, మీకు తక్కువ టైంలోనే సిటీలోకి వెళ్ళాలి, చక్కగా డిస్టర్బెన్సెస్ ఉండ ఉండకూడదు. Twenty four hours transport service ఉంటుంది, ఎనీ టైం ఆటోలు అయితే తిరుగుతూ ఉంటాయి. అన్నిటికీ బాగా బాగానే ఉండే ఏరియా అని చెప్పవచ్చు, అనువైన ప్రాంతం. డైరెక్ట్గా ఓనర్కి అయితే సంప్రదించండి. డౌట్స్ ఉంటే ఓనర్ని సంప్రదించి క్లారిఫై చేసుకోండి. క్లారిఫై చేసుకుని పర్చేస్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో కూడా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలిసిన వారికి అయితే ఈ వీడియో షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.